నమస్తే, welcome to today news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల గ్రామపంచాయతీ కార్మికులకు కనీసం 5 నెలల నుంచి 6 నెలల వరకు జీతాలు ఇవ్వలేదని కార్మికులు ప్రభుత్వాన్ని కోరారు.
మాకు ఒక్క నెల జీతము 7,500 వేశారు 6 నెలలకు. ఇంకా 5 నెలల జీతాలు బాకీ ఉన్నాయి మాకు వచ్చేటివి. కానీ పనులు చెయ్యి చెయ్యి అని మమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. మరి మేము ఏం పని చేసుకుంటాము, మేము ఎట్లా తిందుము, మా కడుపుకి ఎవరు పెట్టాలి? మేము ఇప్పుడు ఉపాసం ఉండి మేము జ్వరాలు వచ్చి ఏకొచ్చి మేము ఇట్లా బాధపడుకుంటా ఈ పనులు చేసుడు అసలు ఏంది? ఇది ఎంతవరకు కరెక్టు మీకు?
ఒకటి మీ జీతం ఎంత?
అసలు జీతం ఎంత?
9,500కు.
9,500కు మేము ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని గెదుముడు ఈ పనులు చేయించుతుర్రు. మరి ఈ పనులు చేయిస్తామనే కాకపోతే ఏంటంటే మా కడుపు ఈసారి అద్దా. మరి మీరు మొన్ననే రేవంత్ రెడ్డి మొన్ననే పాత జీతాలు మొత్తం క్లోజ్ చేసినామని చెప్పి మాట్లాడిర్రు. మరి మాకు ఇంతవరకు కూడా మాకు మరి జీతాలు ముట్టలేదు. మరి మేము ఎట్లా చేసుడు, ఏం కథ, మేము ఎట్లా బతుకుడు, ఎందుకు ఇట్లా చేస్తుర్రు, మమ్మల్ని అంతా చిన్న చూపు చూస్తుర్రు. మరి మేము ఈ పనులు చేయకపోతే జనాలు ఏమవుతారు మీకు తెలియదా? జర దయచేసి మీరు మా గురించి దయచేసి మాకు జీతాలు ఇవ్వగలరు. మేము ఎంతకాలం అని బాధపడుకుంటే ఇట్లా బతుకమంటారు.
అన్నా నమస్కారం అండి, నా పేరు వడ్లూరు లక్ష్మీనారాయణ. నేను ఎలగందల్ జీపీలో వర్క్ చేస్తున్నాను. 6 నెలలు అవుతుంది, మాకు జీతాలు వస్తలేవు, ఏం వస్తలేవు. ఈ ఎవరైతే మల్టీపర్పస్ వర్కర్ సీనియర్ ఉన్నారో వాళ్ళకు ఒక నెల వేసిర్రు 9,500లకు. మరి తక్కువ జీతము అయినా మాకు జీతాలు వస్తలేవు, ఏం వస్తలేవు. ఏం తినుకుంటాం మేము పనికి పోతాం? సార్ నడితే సార్ జీతాలు వేసిన అంటాడు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఏమో మీకు పెండింగ్ జీతాలు మొత్తము క్లియర్ చేసిన అంటాడు. మాకు ఇంతవరకు కూడా జీతాలు రాలేదన్న. మరి మేము ఎట్లా బతుకుడు? మీరు కొంచెం ఆలోచించండి, కొంచెం మా గురించి ఎవరన్నా మాట్లాడండి, మా గురించి మాట్లాడి మాకు జీతాలు వచ్చేటట్టు చేయండి. ఏం తినుకుంటూ వస్తాం, అన్ని అప్పుల పాలైనా మేము. ఎక్కడ పోయినా ఏమి ఇస్తలేరు. మనం కిరాణా షాప్ పోయినా కానీ మాకు ఏమి ఇస్తలేరు, ఎవరైనా డబ్బులు ఇస్తలేరు మాకు. మీరే కొంచెం ఆలోచించండి దయచేసి, మా జీతాలు వచ్చేటట్టు జరా.